కంటి నేత్ర శిబిరం తుమ్మల గారి బర్త్డే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి దరిదాపుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా మరి ఆ పరీక్షలు ఏదైతే అవసరమో, ఎవరైతే ఎవరికైతే అవసరమో వారందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసారు.
ఉంది.
కనుక మరి వారందరూ కూడా ఆ చూపు పరీక్షలో చెక్ చేసి వారికి కళ్ళజోడు ఇవ్వడం జరుగుతుంది. ఈ బర్త్డే సందర్భంగా వాళ్ళకు ఒక గిఫ్ట్ లాగా అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చిన అందరూ కూడా భావించాలని కోరుకుంటున్నాను.
కంటి వైద్య శిబిరం జరుగుతుంది. అక్కడ వీళ్ళ వ్యక్తులతో మాట్లాడుతున్నాం. నమస్తే అండి, మీ పేరు?
ప్రకాశం
ప్రకాశం గారు. మీరు ఏం చేస్తారు?
Driver sir.
Car డ్రైవరా? Car driver. Okay, ఇప్పుడు మరి పరీక్ష చేయించుకున్నారా?
చేయించుకున్నాం.
ఆ, ఏం చెప్పారు?
ఓకే అన్నారు సార్. లైట్ సైట్ ఉందన్నారు, లైట్ సైట్ స్పెట్స్ వాడితే ఇప్పుడు తగ్గిద్ది అన్నారు.
ఆ, ఆ. సో మీరు డ్రైవర్, కార్ డ్రైవరు. సో మరి ఇప్పుడు ఈ శిబిరం అయితే మీకు హెల్ప్ అయిందా?
హెల్ప్ అయినట్టే సార్, మంచి మంచి ట్రీట్మెంట్.
హెల్ప్ అయినట్ట. ఆ, చాలా మంది వచ్చారా జనాలు?
చాలామంది వచ్చారు సార్, వేరే ఊరు నుంచి వచ్చారు.
ఆ, వేరే ఊరు నుండి.
పబ్లిక్ బాగున్నారు, మంచిగా ట్రీట్మెంట్ కూడా బాగా దొరుకుతుంది.
సో ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేస్తే నయమంటారా అప్పుడప్పుడు?
చాలా చంద్ర గారు పెట్టారు. మన thummalanageswararao గారు పుట్టినరోజు శుభ సందర్భంగా మనకు ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుగా మనకు సార్.
ఆ,
ఓకే, మంచి పని చేశారు సార్. ఇది అందరికి అందుబాటులో ఉండేటువంటి మంచి మేలు చేశారు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ చేయాలని కోరుకుంటున్నాం.
ఆ, ఫ్లెక్సీలు అవన్నీ ఏర్పాటు చేసి ఇట్లా డబ్బులన్నీ ఖర్చు పెట్టేటప్పుడు ఇటు చేసే బదులు ఇటువంటి ప్రోగ్రాంలు ఏర్పాటు చే
చాలా మంచి సార్. ఆ ఫ్లెక్సీలకి వాటికి డబ్బు ఖర్చు పెట్టి బదులు ఈ పేదవాడికి అందుబాటులో చేసే పనులు చాలా మంచి. చంద్ర గారు చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి పని చేశారు. ఇది ఎప్పుడు కూడా ఫ్యూచర్లో మర్చిపోలేనటువంటి వ్యవహారం సార్ ఇది.
ఎప్పుడు కూడా ఇటువంటి పనులు చంద్ర గారు ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాహన డ్రైవరు ఆయన కొంచెం కళ్ళు కొద్దిగా మసగ్గా ఉండటంతో ఈరోజు ఈ కంటి శిబిరం ఏర్పాటు చేయడంతో ఆయన గారు వచ్చి పరీక్ష చేయించుకున్నారు. సో వాళ్ళకి కొంచెం లైట్ సైట్ ఉందని చెప్పారట. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా మంచిగా ఉందని చెప్తున్నారు. సో ఎవరైనా బర్త్డేకి అనవసరంగా ఖర్చులు పెడుతూ ఫ్లెక్సీలు అవి వాడకుండా ఏ
అవన్నీ వేస్ట్ సార్. ఫ్లెక్సీలు కేకులు పంచిపెట్టే కంటే ఇటువంటి ప్రోగ్రామ్ చంద్ర గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పగా ఉంది. ఇంకా ఇటువంటి చాలా చేయాల్సింది ఇంకా చాలా ఉన్నాయి సార్.
Thank you
ఎంత చేస్తే అంత చెప్పి సార్, పేదలకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఫ్లెక్సీలు పెట్టుకుంటే వేల రూపాయలు ఉంటాను సార్. ఆ వేల రూపాయలు పెడితే పేదోడికి కళ్ళజోడు వస్తుంది, లేకపోతే వాడికి మెడిసిన్ వస్తాయి సార్.
Thank you. Congress నాయకులు ఉన్నారు, తుమ్మల గారి అనుచరులు. సో ఈ కార్యక్రమం
ఈరోజు గౌరవనీయులు పెద్దలు వ్యవసాయ శాఖ మంత్రులు thummalanageswarao గారి జన్మదిన సందర్భంగా ఉచిత కంటి వైద్యం నిర్వహించారు. దీనికి చుట్టుపక్కల పక్కల నుంచి ఆశీష జనం ఆ వైద్యం కోసం వచ్చి ఉన్నారు.
బాగుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా
చేర్చుకున్నారా? పరీక్ష చేయించుకున్నారా? పరీక్ష చేయించుకున్నారా? ఏం
అది ఫ్రెండ్స్ ఇస్తున్నా అన్నారు.
ఈ శిబిరం మరి మీకు మంచి హెల్ప్ అయిందా? శిబిరం ఇది బెటరేనా?
మంచి
అదే ఏం చేస్తారు?
వెంకటేశ్వర్లు, ఖమ్మంపాటి వెంకటేశ్వర్లు
ఓకే, ఏం చేస్తారు?
Mechanic, old అంటే retire retire employee.
Mechanic, okay, retire employee.
పేరు?
ఏంటో మీ ఇబ్బంది? చూపు మసగ్గా ఉందా? ఎన్ని రోజుల నుంచి?
రెండు నెలలు అవుతుందండి.
షుగర్ బీపీ ఏమైనా ఉన్నాయా?
లేవండి.
అలా చూడండి ఇద్దరు. అంకెలు వస్తాయేమో, ఒకటి రెండు మూడు వచ్చా?
నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరు మున్సిపాలిటీలో ఉన్నాం. సో ఇక ఈరోజు thummalanageswarao గారి బర్త్డే సందర్భంగా సో మనకి ఇక్కడ కంటి పరీక్షలు జరుగుతున్నాయి. మనకి డాక్టర్ గారు ఉన్నారు, I doctor గారు. సో ఒకసారి మాట్లాడండి సార్, మీ పేరు?
తోట రాజా రవిశంకర్ అండి, తిరువూరు అండి, శంకర్ నేత్రాలయం.
ఎక్కడ మీ హాస్పిటల్? ఎక్కడ? తిరువూరు. హాస్పిటల్ పేరు? శంకర్ నేత్రాలయం. సార్, ఈరోజు పేషెంట్స్ బాగా తాకిడున్నట్టుంది. అసలు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి? మీ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటి?
అదే అండి సార్, బర్త్డే స్పెషల్గా పెట్టామండి. మనమైతే కావాల్సి వస్తే వాళ్ళకి ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నామండి.
సో జనాలు అయితే బాగా వచ్చారా సార్?
వచ్చారండి, వంద మంది పైన వచ్చారు.
Okay okay. So మనకి ఇప్పుడు తిరువూరులోనే మీ హాస్పిటల్ శంకర్ నేత్రాలయం.
తిరువూరు అండి, శంకర్ నేత్రాలయం.
ఓకే, ఏ ఊరండి? ఏ ఊరు అమ్మగారు? ఏ ఊరు? సత్తుపల్లి రేజర్లా. ఇక్కడ ఎవరున్నారు?
అల్లుడు ఉన్నారా? చూసుకున్నారా? ఉపయోగపడిద్దా మీకు ఏదైనా ఇటువంటి కార్యక్రమాలు మంచిదే అంటారా? ఏం పేరు? రమణ. సత్తుపల్లి రేజర్ల మీది. సో కల్లూరు. మామగారు ఏం పేరు? ఏ ఊరు? పుల్లై బంజరా. ఎంత వయసు? ఎంత వయసు ఎంత? ఏం పేరు మీ పేరు?
సత్యావతి శీలం.
శీలం సత్యవతి గారు. ఓకే, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
కన్ను చేయించుకోవాలి.
కన్ను పరీక్ష. ఎవరు చెప్పారు మీకు?
ఈరోజు దాదాపు రెండు వందల యాభై మంది మరి బాధితులు వచ్చారు. వాళ్ళందరూ కూడా టెస్టులు చేసి వాళ్ళ కళ్ళజోళ్ళు అంటే కళ్ళజోళ్ళు, మందులతో తగ్గితే మందులు, తప్పితే ఆపరేషన్ అంటే ఆపరేషను. ఆపరేషన్ అంటే జనరల్గా ఎనిమిది నుంచి పదివేలు తీసుకుంటారట బయట, కానీ డాక్టర్ గారు రెండు వేలతో చేస్తానన్నారు. మనకి కళ్ళజోళ్ళు కూడా పన్నెండు వందలు పదిహేను వందలు ఐదు అంటున్నారు, కానీ నాలుగు వందల రూపాయలకి కళ్ళజోడు ఇస్తాకి ఇష్టపడ్డారు ఆయన. కాబట్టి వీళ్ళందరూ కూడా ముందుగా ఇలా పని రోజులు కావడం వల్ల ఇంకా తక్కువ మంది అంటున్నారు. ఇలా అందరూ కూడా వ్యవసాయ పని మీద ఉన్నారు కాబట్టి మరి రెండు వందల యాభై మంది పేషెంట్లు వచ్చారు. దానికి దయానంద గారు డాక్టర్ గారు ద్వారా మేము ఓపెన్ చేసుకోవడం జరిగింది. వారు ఇప్పుడే ఓపెన్ చేసి వెళ్ళారు. మరి సారి కూడా మేము చాలా ఇదిగా ఉన్నాం, ఎందుకంటే డాక్టర్ గారు మంచి కోఆపరేట్ చేస్తారు దీనికి. అదే రకంగా మరి తుమ్మల గారి గురించి మీకు చెప్పక్కర్లా, మన జిల్లాలో కానీ మండలంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కానీ ఏ పని ఏ బజార్కి వెళ్ళినా కూడా, ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా, ఏ గ్రామాల లింక్ కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ ఏది ఇచ్చినా కూడా తుమ్మల గారి టైంలో తుమ్మల గారు చేసింది జరిగింది. కాబట్టి వారికి ఇప్పుడు అప్పుడు కూడా భగవంతుడు చల్లగా చూడాలని, ఇట్లాంటి జన్మదినాలు ఇంకెన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఉన్నత పదవులు చేయాలని కూడా ఆ భగవంతుడు కోరుకుంటూ అవకాశం ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.